43 ఉన్నావు నువ్వు, కరెక్ట్ కొలవలే వచ్చింది చూసినావా? 43. ఇంతకుముందు శాంపుల్ తీసుకున్నాను. అదే తీసుకోవడం కాదు.
గవర్నమెంట్లో చేయించుకుంటా అంటావు, గవర్నమెంట్ మందులు వద్దంటావు, ఎట్లా? ఫస్ట్ డెలివరీ ప్రైవేట్లో అయింది, ఆపరేషన్ అయింది. మందులు వేసుకో, గవర్నమెంట్ ఇస్తారు. 5 నెలల స్కానింగ్ అయిపోయింది కదా. నీకు ప్రైవేట్లో మందులు అవసరం ఉంటే 5 నెలల దాకానే అవసరము. ఏమైనా వాళ్ళు ఎక్స్ట్రా రాస్తారు కావచ్చు. ఇప్పుడు మందులు ఎవరు రాసినా ఒకటి ఇస్తారు, సింగిల్గా వేసుకో. ఇంజక్షన్లు అయిపోయినాయి కదా. అందరికీ నమస్కారం. నేను doctor Veena, medical officer, PHC Velpur. ఈరోజు గురువారం. ప్రతి గురువారం ఇక్కడ అమ్మఒడి కార్యక్రమం నిర్వహించబడుతుంది. గర్భిణీ స్త్రీలందరికీ చెకప్ చేయబడుతుంది. ప్రతి వారము వాళ్ళ దీన్ని బట్టి తీసుకొస్తారు, వాళ్ళని చూడడం జరుగుతుంది. 7వ నెల నుండి వాళ్ళని హయ్యర్ సెంటర్ ఆర్మూర్కి కూడా చెకప్కి పంపించడం జరుగుతుంది. గర్భిణీ స్త్రీలకు అవసరమైన రక్తం పరీక్షలన్నీ ఇక్కడ పిహెచ్సిలోనే చేసి వాళ్ళకి అవసరమైన మందులు ఇవ్వడం జరుగుతుంది. డెలివరీకి కూడా మన ఆశా వర్కర్లు దగ్గరుండి వాళ్ళని తీసుకెళ్తున్నారు. అట్లనే గురువారం రోజు ఎల్డర్లీ ఓపీ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ బీపీ, షుగర్ టాబ్లెట్లు వాడుతున్న వాళ్ళు అందరూ పెద్దవాళ్ళు వచ్చి ఇక్కడ చెకప్ చేయించుకొని, టెస్టులు చేయించుకొని మందులు తీసుకోగలరు. అట్లనే ప్రైవేట్లో వాడుతున్న వాళ్ళు కూడా గవర్నమెంట్ మందులు తీసుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నా మేము వచ్చి ఇక్కడ రాయించుకొని మీకు మందులు ఇవ్వడం జరుగుతుంది. ఇంకో విషయం, మనకి ఇప్పుడు ఎండలు బాగా పెరుగుతున్నాయి కాబట్టి కొంచెము ఎండ ఎక్కువ టైము 11 గంటల నుండి సాయంత్రం 3-4 గంటల వరకు ఎండలో ఎవరు బయటకు వెళ్ళకుండా చూసుకోగలరు. చిన్నపిల్లలని, పెద్దవాళ్ళని కొంచెం ఇంకా ఎక్కువ జాగ్రత్తగా చూసుకోండి. అత్యవసర పరిస్థితులలో బయటకు వెళ్ళాల్సి వస్తే టోపీ కానీ, అంబ్రెల్లా కానీ, గొడుగు తీసుకెళ్ళండి వెంబడ. ఎక్కువ వాటర్ తాగాలి, ఎక్కువ వాటర్ ఉన్న పండ్లు, మన కర్బూజాలు, అంగూర్లు ఇట్లాంటి ఇవన్నీ తినండి. ఎండ నుండి కాపాడుకోండి. మీకు ఏమన్నా ఇబ్బంది అయ్యి ఎండ తీవ్రతకు వాంతులు, మోషన్స్ ఇట్లా ఏమన్నా అయితే పిహెచ్సికి రండి. ఇక్కడ మందులు అవైలబుల్ ఉన్నాయి, ఇస్తారు. అందరూ జాగ్రత్తగా ఉండగలరు. Thank you.